అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, రేపు ఉదయం 11 గంటలకు నెల్లూరు జిల్లాలో ఉన్న SP office వద్దకు పార్టీలకు, జమాత్లకు, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా అక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న భారతదేశం, అందులో ప్రశాంతతకు మారు పేరైన మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణలో ఉన్న హిందూ ముస్లిం సోదరుల మధ్య చిచ్చు పెట్టి మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఈ రెండు రాష్ట్రాలను అగ్నిగుండంగా మార్చే ప్రయత్నం చేస్తున్న దొంగ అఘోరి ఆ .5 ఎదవ మీద పోలీస్ కేసు పెట్టాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించినాము. కాబట్టి ఇటువంటి చీడ పురుగును పోలీసులు సుమోటో కింద కేసు పెట్టి అరెస్ట్ చేస్తారని ఇన్ని రోజులు వెయిట్ చేసినా కానీ ఎందుకో పోలీసు వాళ్ళు ముందుకు రావటం లేదు. అతనో ఆమెనో లేదా .4 పనికిరాని ఐటెం, ఉన్న పూరి కోయించుకొని, ఉన్న గుత్తిని కోయించుకొని, ప్లాస్టిక్ పూరి తగిలించుకున్న ఎదవ ఒక కత్తి తీసుకొని ఊచకోత కోసేస్తాను, ముస్లింలకు క్రైస్తవులకు ముక్కలు ముక్కలుగా నరికేస్తానని చెప్పి బహిరంగంగా మాట్లాడుతూ వీడియోలు పెడుతున్నా కానీ అటువంటి చీడ పురుగును పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయటం లేదో మనకు అర్థం కావటం లేదు. కాబట్టి రిటర్న్గా ఒక కేసు ఇద్దాము. కేసు కానీ రిజిస్ట్రేషన్ చేయకపోతే ఖచ్చితంగా నెల్లూరులో భారీ ఎత్తున ఒక ధర్నా కార్యక్రమం, ఒక నిరసన కార్యక్రమం కూడా నిర్వహిద్దాం. మనం మంచితనంగా ముందు పోలీసు వాళ్లకు పోయి అతని మీద కేసు రిజిస్టర్ చేయమని కోరుకుందాము. ఖచ్చితంగా జిల్లా SP గారు ఇటువంటి వ్యక్తులకు, ఇటువంటి శక్తులకు ఉక్కు పాదంతో తొక్కేస్తారని ఒక నమ్మకం నాకు ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లా పోలీసులు ప్రశాంతతకు, సోదర భావానికి, ఫ్రెండ్లీ పోలీస్కి నిదర్శనం. కాబట్టి ఖచ్చితంగా ఆ అఘోరి మీద నెల్లూరు పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారని ఒక నమ్మకం ఉంది. వాళ్ళు కానీ కేసు రిజిస్టర్ చేయకపోతే ఒక భారీ ఎత్తున ఒక నిరసన కార్యక్రమం చేద్దాము. లేదా హైకోర్టులో పిటిషన్ వేసి ఆ మృగాన్ని, ఆ అఘోరిని జైల్లో, ఆమె చచ్చిపోయేదాకా జైల్లో ఉండేటట్లు ఏర్పాట్లు చేద్దామని మేమందరం కూడా నిర్ణయించినాం. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి రేపు సోమవారం ఉదయం 11 గంటలకు నెల్లూరు జిల్లా SP office వద్దకు అందరు రావాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.